I can hear the demons call when they do what they do. And now I feel like taking off, find a place with a view. The pain is never gonna stop if it's controlling you. I know that time can heal it all, I just gotta get through. I just gotta.
తాండూరులో పదిహేను సంవత్సరాల మున్సిపల్ పన్ను మోసం విషయం. తాండూరులో బుగుడి తులసీదాస్ పేరుతో నడుస్తున్న విద్యా సంస్థలపై పన్ను ఎగివేత, అధికారులు లంచం తీసుకొని పన్నును తగ్గించిన ఘటన. అభివాదం శ్రోతలందరికీ, మీరు వినేది మీ అభిమానం నిజాన్ని వెలికితీసే నా యూట్యూబ్ ఛానల్. నేడు మనం మాట్లాడుకోవాల్సిన విషయం తాండూరులో పదిహేను సంవత్సరాలుగా పన్ను చెల్లించని ప్రముఖ విద్యా సంస్థల యజమాని గురించి. అతడే బుగుడి తుల్సీదాస్. తాండూరులోని ప్రముఖ బిఎడ్ కళాశాల, డిఎడ్ కళాశాల మరియు కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం, ఆ పాఠశాల వసతి గృహం యజమాని. ఈ విద్యా సంస్థల పక్కనే ఆయన స్వగృహం కూడా ఉన్నది. తాజాగా మున్సిపల్ కౌన్సిల్ ట్యాక్స్ కలెక్షన్ చేసింది. మొత్తం స్థలాన్ని కొలిచిన తర్వాత పన్ను మొత్తం పది లక్షల రూపాయలుగా తేల్చారు. కానీ ఇదిగో మలుపు. తాండూరు మున్సిపల్ కమిషనర్ విక్రమసింహారెడ్డి మరియు రెవెన్యూ ఇన్స్పెక్టర్ కలిసి బుగుడి తుల్సీదాస్ నుండి భారీ లంచం తీసుకొని ఈ మొత్తం పన్నును ఒక లక్ష రూపాయల కన్నా తక్కువగా మార్చేశారు. ఇది కేవలం పన్ను మోసం మాత్రమే కాదు, ఇది ప్రజల నిధులను దోచుకునే అధికారుల కుట్ర. ప్రశ్నించాలి, లంచాల చేతిలో నిజం ఎందుకు చస్తుంది? పదిహేను సంవత్సరాలుగా పన్ను ఎగివేత, ఇప్పుడు అధికారులు లంచాల షెల్టర్. మనం ప్రశ్నించకపోతే ఎవరు చేస్తారు? ఈ విషయాన్ని వెంటనే జిల్లా కలెక్టర్, లెక్కల శాఖ విభాగము మరియు అవినీతి నిరోధక శాఖ విభాగాలకు నివేదించాల్సిన అవసరం ఉంది. మిత్రులారా, ఈ వీడియోను షేర్ చేయడం చేయండి. మీ అభిప్రాయాలు కమెంట్స్లో తెలియజేయండి. సత్యాన్ని వెలికితీసే మా ప్రయత్నానికి సపోర్ట్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేయండి. ఇది మీ ఆత్మీయుడు తాటికొండ వినోద్. న్యాయం కోసం గొంతెత్తే మీ వాయిస్.